హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, ఇప్పుడు ఆంజనేయ వైభవం చెప్పుకుందాం. అలా ఈ రామచంద్రుడు ఏం చేశాడు, ఈయన హనుమ ఆయన తెచ్చిన లింగాలు కాదని చెప్పి ఆయన రాముడు సైకత లింగానికి సీత చేసిన సైక ఇస ఇసకలింగాన్ని ప్రతిష్ఠ చేశారని చెప్పి బాధపడుతూ ఉంటే, బాధపడకు నాయనా, నువ్వు తెచ్చిన ఆ సైకత లింగాన్ని కూడా నువ్వు ప్రతిష్ఠ చెయ్యి. నువ్వు కూడా చాలా మంది రాక్షసులను అక్కడ యుద్ధంలో చంపావు కదా, వాళ్ళందరూ కూడా బ్రాహ్మలు, బ్రాహ్మణ హత్య నువ్వు చేసావు కనుక ఈ సై ఈ లింగాన్ని నువ్వు తెచ్చిన రామే ఒక శంభుడిచ్చిన శివుడిచ్చిన లింగాన్ని ఒక లింగాన్ని నువ్వు ఆ వాటిని కూడా నువ్వు ప్రతిష్ఠ చెయ్యి. చేస్తే నువ్వు తెచ్చిన ఆ లింగానికి ముందు పూర్తి పూజ చేసుకుని వచ్చిన భక్తులందరూను తర్వాతే నా రామేశ్వర నేను ప్రతిష్ఠ చేసిన రామేశ్వర లింగానికి పూజ చేసుకుంటారు. ఆ అలా చేయడం వల్ల వాళ్ళకి ఎంతో ఆ చాలా పుణ్యం వస్తుంది. మహేశ్వరదత్త లింగ దర్శనం చేసిన వారు ధన్యులవుతారు. అంటే శివుడిచ్చిన లింగాన్ని వాళ్ళు ఎప్పుడైతే దర్శించుకున్నారో వాళ్ళు అందరూ వాళ్ళ జన్మ ధన్యం అవుతుంది అని చెప్పాడు. అప్పుడు మరొక విషయం ఇంకోటి కూడా వినని చెప్తున్నాడు. ఇప్పుడు ప్రతిష్ఠ చేసింది సైకతలింగమే కదా, ఇది ఇసుకలింగమే కదా, దీనిని తీసి కైలాసం నుంచి తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠ చేస్తాను అని అనుకోకు, ఆ పని అసాధ్యం. ఇప్పుడు ఇది ఇసుకలింగమే కదా, దీన్ని తీసేసి నేను నేను తెచ్చిన కైలాసం నుంచి తెచ్చాని ఆ లింగాన్ని ప్రతిష్ఠ చేస్తానని మాత్రం నువ్వు అనుకోకు, ఆ పని అసాధ్యం నీకు, అవి అది చెయ్యలేవు, అది అయ్యే పని కాదు. ఎందువలనంటే సైకతలింగం సప్తపాతాళాలను దాటి ఆక్రమించుకొని ఉంది. ఈ సైకతలి ఈ ఇసుకలింగం ఉందే సీత చేసిన లింగం, ఇది ఈ ఏడు పాతాళాలను దాటి కిందకంటా వెళ్ళిపోయి పాతుకుపోయింది ఇది ఇక్కడ. దాన్ని పెకలించడం ఏ బలశాలికైనా అసాధ్యం. ఎంత బలవంతుడైనా సరే ఆ సైకత లింగాన్ని మాత్రం ఎవరు తీయలేరు బయటికి. నీవు పెకలించగలిగితే నువ్వు తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించు. నువ్వు కనుక ఒకవేళ తీసావనుకో, తీయగలిగావనుకో, తీసి పక్కన పెట్టేసి నువ్వు మళ్ళీ నువ్వు తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠ చెయ్యి అని చెప్పి రాముల వారు చెప్పారు. ఆ మాటలు విన్న హనుమ సంతోషంతో స్వామి అనుజ్ఞ అయింది కదా అని, రామ దేవర చేసిన ప్రతిష్ఠ కదా అని జంకాను. ఇంతసేపు కూడా నాకు మీరు దైవం కదా అంచేత నా దైవం చేసిన ప్రతిష్ఠ కదా అని చెప్పి దాన్ని ముట్టుకుందికి భయపడి ఆలోచిస్తున్నాను. మీరే చెప్పారు కదా ఇప్పుడు, అంచేత నాకు ఇదెంత పని, నాకేం ఇది పెద్ద పని అనుకుంటున్నారేమిటి, మేరువునైనా పెకలిస్తాను, నేను మేరు పర్వతాన్ని కూడా ఆ కదిపే పైకి భూమిలోంచి పైకి తీసేయగలను అని సైకతలింగాన్ని పెకలించడానికి పూనుకున్నాడు. ఈయన ఏం చేశాడు, ఆ నా నాకు చాలా గొప్ప శక్తి ఉంది కదా అని చెప్పి ఈ సీత చేసిన లింగము, రాముడు ప్రతిష్ఠ చేసిన లింగము అయిన సైకత లింగాన్ని ఆ దాన్ని కదిపేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వశిష్ఠ మహర్షి చెప్పిన ఈ కథ విని శతానందుడిలా ఆశ్చర్యంతో అడిగాడు. ఇది శతా వశిష్ఠుల వారు శతానందుడికి చెప్తున్నారు ఈ కథ. ఆ కథని ఈ శతానందుడు విని చాలా ఆశ్చర్యపోయాట. ఆశ్చర్యపోయి మళ్ళీ అడుగుతున్నాడు, మహర్షి, రాముని నోట పరతత్వ మార్గాన్ని విని కూడా సైకత లింగాన్ని పెకలించడం అసాధ్యమని తెలిసి కూడా స్వామి భృత్యన్యాయాన్ని ఉల్లంఘించి హనుమ ఈ దుర్ఘటమైన కార్యానికి ఎలా పూనుకొన్నాడు? ఈయన రాముడికి భృత్యుడి కింద ఉన్నాడు, అంటే ఒక సేవకుడుగా ఉన్నాడు. అలాంటి ఈ ఆంజనేయ స్వామి ఇప్పుడు ఇలాంటి చెడ్డ పనికి ఎలా పూనుకున్నాడంటారు? ఈయన సైకత లింగాన్ని తీసేసి తను తెచ్చిన లింగాన్ని అక్కడ ప్రతిష్ఠ చేద్దామని ఎందుకు అనుకున్నాడు ఆంజనేయ స్వామి? ఆయన రాముడు భగవంతుడని ఆయనకి తెలుసు కనుక కదా అని చెప్పి మళ్ళీ ఈ శతానందుడు అడుగుతున్నాడు. ఎరిగి చేశాడా, ఎరుక్క చేశాడా, యథార్థాన్ని చెప్పవలసింది. ఈ ఆంజనేయ స్వామి అన్నీ తెలుసుండే ఇలా చేశాడా? ఈ సైకతలింగాన్ని తీసేయడానికి సిద్ధపడ్డాడా, లేకపోతే ఈయనకేం తెలియక చేస్తున్నాడా ఈ పని? నాకు నిజమేమిటో చెప్పండి అని అడిగాడు శతానందుడు. శతానందుని సందేహ నివారణ చేస్తూ వశిష్ఠ మహర్షి ఇలా అన్నారు. మళ్ళీ వశిష్ఠుల వారు చెప్తున్నారు, లోకుల భ్రాంతులను నివారించడం కోసం హనుమ అసాధ్యమని తెలిసి కూడా ఆ పనికి పూనుకున్నాడు. అంటే లోకులందరూ అనుకుంటారు కదా, ఇసుకలింగమే కదా అది, హనుమ చాలా శక్తివంతుడు కదా, అంచేత అది తీసిపారేసి తను తెచ్చిన ఆ శివుడిచ్చిన రెండు లింగాల్లోనూ ఒకటి అక్కడ అక్కడ ప్రతిష్ఠ చేయొచ్చు కదా అనుకుంటారు కదా అందరూను, జనం అందరూ. అంచేత వాళ్ళ సందేహాన్ని తీర్చడం కోసానని వాళ్ళు అడగకుండానే వాళ్ళ సందేహాలను తెలుసుకుని ఇలా చేస్తున్నాడు అంతే అని చెప్పారు. అంతేకాని స్వామి భృత్యన్యాయాన్ని ఉల్లంఘించడం అతని అభిమతం కానే కాదు. ఆయన ఆయన సేవకుడుగానే ఉంటాడు అంతేనే కాని ఆయన సేవకత్వం మానేసి యజమానిని ఎదిరించడం ఆయన పని కాదు. శ్రీరామనాథేశ్వర లింగం కేవలం ఇసుకలింగంగా భావించే లోకుల భ్రాంతిని పోగొట్టే నిమిత్తం ఆ పని చేశాడు. ఇది ఇసుకలింగమే కదా, ఈ ఇసుకలింగాన్ని తీయడం ఎంతసేపు ఆంజనేయ స్వామికే అనుకుంటారు కదా జనమందరూను. అంచేత వీళ్ళ ఈ మిగతా జనాలందరి ఆ వాళ్ళ ఆలోచనలని ఆ సరికాదని చెప్పడం కోసాననే ఈ ఆంజనేయ స్వామి ఈ పనికి పూనుకున్నాడు. అంతేనే గాని రాముడి మీద, రాముడు ప్రతిష్ఠ చేసిన లింగం మీద ఆయనకి ఇది తేడా లేదు. శివద్రోహానికి సిద్ధపడే వారికి అవమానం తప్పదు. శివద్రోహానికి కనుక రాముడు మరి శివుణ్ణి అక్కడ ప్రతిష్ఠ చేశాడంటే అది చాలా గొప్ప లింగం అన్నమాట. దాని అంచేత ఆ శివద్రోహాన్ని చేయకూడదు కదా, నాశనం తప్పదు అనే విషయాన్ని లోకులకు తెలియజెప్పడం కోసం అసాధ్యమైన ఆ పనికి పూనుకొన్నాడు. అది అసాధ్యం అని తెలుసు, రాముడు భగవంతుడు. ఆ అంచేత ఆ భగవంతుడిచ్చిన ప్రతిష్ఠ చేసిన లింగాన్ని తనకు అదపగలడా? అన్ని లోకాల్లోనూ వ్యాపించి ఉన్నవాడు శివుడు అని పలికిన రాముని వాక్యానికి నిదర్శనంగా ఆ పని చేశాడు. ఈయన మరి సప్తపాతాళ లోకాలకి అంటే కింద ఉన్న ఏడు పాతాళ లోకాలకి కూడా నిండిపోయింది ఈ శివలింగం అని చెప్పాడు కదా, దాటుకుంటూ కిందకంటా వెళ్ళిపోయిందని. అంచేత ఆయన సర్వవ్యాపకుడు శివుడు అని చెప్పి ఈ రాముడు పలికాడు. ఆ పలికిన మాట నిజము అని చెప్పి దాన్ని నిజం చేయడం కోసాన్ని కూడా ఈ ఈ పని చేశాడు ఆంజనేయ స్వామి. రాముడు నిలిపిన అణువునైనా కదల్చడం అసాధ్యం. రాముడు ఒక్క అణువు ఇసుక రేణు అక్కడ పెట్టాడు పెట్టి తీయమంటే కూడా ఎవ్వళ్ళు తీయలేరు అనే దానికి ప్రమాణంగా ఆ పని చేశాడు. దానికి ప్రమాణంగానే ఈ పని చేసి చూపించాడనమాట. అంతేకాని సకల ధర్మవేది స పరమ పుణ్యుడు ప్రత్యక్ష పరమేశ్వరుడు అయిన హనుమ శ్రీరామనాథేశ్వర సైకతలింగోత్పాటన కార్యక్రమానికి పూనుకునేటంత అవివేకియా ఏమి? ఆయన చాలా తెలివైనవాడు, అంచేత ఆయనే అవివేక్ కాదు ఇలాంటి పని చేయడానికి అని చెప్పి ఈయన కూడా మరి శివశక్తితోటే పుట్టాడు, శివవీర్యంతో పుట్టినవాడు కదా ఆంజనేయ స్వామి. అంచేత ఈయన కూడా అన్నీ ఎరుగున్నవాడే. ఎరుగుండి లోకులకి అన్నీ వివరంగా చెప్పడం కోసానని ఇలా చేశాడు అని చెప్తున్నారు. శతానంద శ్రీ మన్ మహాదేవ రామనాథేశ్వర సైకతలింగాన్ని పెకలించడానికి హనుమ చేసిన అద్భుత ప్రయత్నాన్ని చెబుతాను విను. ఈయన ఆ ఎంత అద్భుతమైన ప్రయత్నాన్ని చేశాడో ఈ సైక ఈ ఇసుకలింగాన్ని, రాముడు ప్రతిష్ఠ చేసిన ఇసుకలింగాన్ని తీయడానికి అదంతా చెప్తాను వినమంటున్నారు ఈ మహర్షి శతానందుడితోటి. మత్త వేదండం తన సుండాండంతో పుండరీకాన్ని పెకలించినట్లు తన లాంగూలాన్ని లింగానికి చుట్టి లాగబోయిన హనుమ గర్వాటోపానికి ఆ సర్వమంగళ భయకంపితయై గంగాధరుణ్ణి దృఢాలింగనంతో బంధించింది. ఈయనేమోను ఈ ఆంజనేయ స్వామి తోక చుట్టేశాట ఆ శివలింగానికి, రాముడు ప్రతిష్ఠ చేసిన సైకతలింగానికి తోక చుట్టేసి గట్టిగా దాన్ని లాగడానికి, ఆ లింగాన్ని పైకి లాగడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నాన్ని చూసింది అమ్మవారు పార్వతీదేవి. చూసి ఆ శివుణ్ణి గట్టిగా ఆలింగనం చేసేసుకుని భయపడిపోయి ఇసుకలింగం ఇను ఇసుమంతైనా చెల్లించలేదు. ఈ ఇసుకలింగం ఈయన ఎంత గట్టిగా లాగినా సరే ఎక్కడా కొంచెం కూడా కదలలేదు. అయినా దిగులు మాని కలకల నవ్వుతూ కే కిలకిల కిలక కిలార్భటులతో రెండు చేతులతో లింగాన్ని పట్టి ద దిట్టతనంతో ఇట్టట్టు ఊగించాడు. ఇంకా అయితే ఆగలేదు ఆయన. అది కదలకపోయినా, తోక చుట్టూ లాగినా కదలకపోయినా మళ్ళీ రెండు చేతులతోటి బిగపట్టి, చేతులు బిగపట్టి గట్టిగాను రెండు చేతులతోటి ఊపడం ప్రారంభించాడు. కొండ కంటే దండి అయి నిలకడగా ఉన్న దానిని చూసి అలుకతో అహంకరించి హుంకారం చేసి పండ్లు కొరుకుతూ కండ్ల నిప్పులు రాల అజాండం పగులునట్లు అట్టహాసం చేసి క్రోధావేశంతో శ్రీరామనాథలింగాన్ని పెకలించబోయిన మారుతాత్మజుని వీరావేశాన్ని వృధా ప్రయత్నాన్ని చూచి అచ్చటి వారంతా పరిపరి విధాల ఇలా తలపోశారు. ఈ వీరాంజనేయుడు ఇలా అక్కర్లేని ప్రయత్నం చేస్తున్నాడు, ఈయన వృధా ప్రయత్నం తప్పించి రాముడు చేసిన ప్రతిష్ట ఆ లింగాన్ని ఈయన కదపగలడా అని చెప్పి అక్కడున్న వాళ్ళందరూ కూడా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారట. ఇట్టి ఈశ్వరాపరాధం వల్ల ఎట్టి కీడు పుట్టును. ఇలా ఈయన ఈశ్వరాపరాధం చేస్తున్నాడు ఈ ఆంజనేయ స్వామి. ఆ ఈశ్వరుని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుని అక్కడి నుంచి తీసేద్దామని తీయబోతున్నాడు. ఆ దీనికి ఎట్టి అపరాధం కలుగుతుందో ఏమిటో, ఏం కీడొస్తుందో, ఏం బాధలు పడతామో అని పొడమి పట్టి భయకంపితురాలైంది ఈ సీతాదేవి. ఈవిడ భూదే భూమిదేవి నుంచి పుట్టింది కదా, అందుకని ఈ సీతాదేవి కూడా చాలా బా భయపడిందిట, బాధపడింది. ఇంత అహంకారం పనికిరాదు అని లక్ష్మణుడు హితోక్తులు పలికాడు. ఇంత అహంకారంతో ఇలా ఇంత పనులు చేయకూడదని చెప్పి లక్ష్మణుడు అన్నట. ఇంత బలవంతునికి సైత సైకతలింగం ఆ కదలకుండా కదలకుండా ఉండడం వింత అని సుగ్రీవుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఇంత బలవంతుడు ఏకంగా ఈయన ఆంజనేయ స్వామి, ఈయనకి ఇసకలింగం కదలకపోవడమా, ఈయన కదిపితేను అని చెప్పి ఆ సుగ్రీవుడు ఆశ్చర్యపోయాట. రామప్రయుక్తమైనది బ్రహ్మాస్త్రం కంటే మిన్న అని తెలిసి కూడా రామప్రతిష్ఠిత లింగానికి భంగాన్ని కల్పించడం అవివేకం అన్నాడు విభీషణుడు. విభీషణుడు ఇలా రామప్రతిష్ఠ చేసిన లింగాన్ని ఇలా కదపడం అవివేకం, తెలివి లేకుండా ఇలా చేస్తున్నాడని చెప్పి విభీషణుడు అన్నట. ఇలా అంగద, కుముద, నల, నీల, జాంబవంతాది వనచర బృందం అంతా తలొక రీతిగా తలపోశారు. వాళ్ళకి తోచినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు రఘుకుల స్వామి కరుణాకటాక్షం వల్ల సమీర కుమారునికి ప్రాణహాని లేకుండుగాక అని మహర్షులు ఆశీర్వదించారు. ఈ ఈ మహర్షులందరూను ఈ వాయుపుత్రుడికి ఏ ఆపద కలగకుండా ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటూ ఈయన్ని ఆశీర్వదించారట ఈ ఆంజనేయ స్వామిని. గగన భాగాన ఇంద్రాది దిక్పాలకులతో కూడి గరుడ గంధర్వ కిన్నర కింపురుష యక్ష రాక్షస సిద్ధ సాధ్యాది ఖేచర బృందం అంతా తమ తమ ప్రియురాండ్రతో కూడి ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఇంకా ఆకాశంలో ఉన్న దేవతలందరూ రకరకాల ఆ దేవతలు ఉన్నారు అక్కడ. ఆ దేవతలందరూ కూడా వాళ్ళ భార్యలతో కూడి ఎంతో ఆశ్చర్యంతో చూస్తున్నారట, ఏం చేస్తాడు ఈ ఆంజనేయ స్వామి ఇప్పుడు ఈ లింగాన్నని. కుమారాభిమానంతో సప్తమారుతాలు హనుమ వాలానికి బలాన్ని కల్పిస్తూ అనుకూలంగా వీచాయి. ఇంకా ఈ ఏడు రకాల ఆ వాయువులు ఉంటాయట, సప్త వాయువులు. ఆ వాయువులు ఏడు కూడా చక్కగా ఆ ఈయన ఈయన్ని కుమారుడిగా చూసుకుంటారు ఆంజనేయ స్వామిని. చేతంటే ఆ శివవీర్యాన్ని చాలా రోజులు ఆయన భరించాడు. ఆ భరించడం చేత కుమారుడిగా ఆయన మీద అభిమానం ఉండడం చేత ఈ సప్తవాయువులు కూడా హనుమ యొక్క తోకకి ఎంతో బలాన్ని చేకూర్చేట, ఎంతో బలం వచ్చేటట్లుగా ఆ గాలి వీస్తూ ఉన్నాయటవి. సాటిలేని రౌద్రంతో ప్రళయకాల రుద్రుని రుద్రుని అకాల రుద్రుడై ఘోర వీరావేశంతో కహాకహార్భటులతో భటులతో దిక్కులు పెక్కటిల్లా అరుస్తూ సాటిలేని భుజబలంతో సైకతలింగాన్ని పట్టి ఊపుతున్నాడు హనుమ. ఈ సైక ఈ రాముడు ప్రతిష్ఠ చేసిన ఈ లింగాన్ని గట్టిగా పట్టుకున్నాడు, ఊపేస్తున్నాడు. కానీ ఎక్కడా కదలటం లేదు. సప్తసాగరాలు ఒక్క పెట్టున ఘోషించాయి. మనకి చుట్టూ ఏడు సముద్రాలు ఉంటాయట. ఆ ఏడు సముద్రాలు కూడా ఒక్కసారి భూమండలంలో మొత్తం ఏడు సముద్రాలు ఉంటాయి. ఆ ఏడు సముద్రాలు కూడా ఒక్కసారి కదిలిపోయినట్లుగా అయిపోయి ఘోషించాయట. సప్త కులపర్వత కానన సహితంగా క్షోణీమండలం శోభించింది. సప్త కులపర్వతాలు కూడా ఉంటాయట ఈ భూమండలం మొత్తం అంతాను. ఆ కులపర్వతాలు అంటే ఈ భూమి పుట్టినప్పుడే అవి కూడా పుట్టాయి. అవి కూడా అడవులతో సహా వాటిల్లో ఎన్నో అడవులు ఉన్నాయి ఆ పర్వతాల మీద. ఆ అడవులతో సహితంగా ఈ ఆ అదంతా కూడా ఆ పర్వతాలన్నీ కూడా క్షోభించిపోయాయిట. అవి కూడా బాధపడిపోతున్నాయి, ఏమిటి ఏం జరుగుతోందని. సప్తాశ్వ ప్రముఖ గ్రహాలన్నీ వక్రగతిలో సంచరించాయి. ఈ ఏడు అశ్వాలతోటి ఆ ఉన్న సూర్యభగవానుడు ఏడు అశ్వాలతోటి ఉంటాడు. మిగతా గ్రహాలన్నీ కూడా వక్రగతిలో సంచరించాయి. అవి వెళ్ళే బాగా ఏ ఏ రీతిలో వెళ్ళాలో అలా మానేసి, ప్రద ఎలా ప్రదర్శన చేయాలో అలా మానేసి వేరే గతిలో తిరుగుతున్నాయట ఈ గ్రహాలన్నీ కూడాను. పంచభూతాలు సంచలించాయి. ఈ పంచభూతాలుంటాయి, ఆ పంచభూతాలన్నీ అవి కూడా కదిలిపోయాయి. అష్టదిగ్గజాలు గగ్గోలు పడ్డాయి. అష్టదిగ్గజాలు మన భూమిని అంటే ఏ ఎనిమిది ఏనుగులు, ఆ ఏనుగులు మన భూమండలాన్నంతని మోస్తున్నాయని చెప్తారు. వాటి భుజాల మీద వాటి వీపుల మీద పెట్టుకుని మోస్తున్నాయంటారు. అవి కూడా చాలా బాధపడ్డాయట. ఏంటి ఈయన భూమిని కదిపేస్తున్నాడు ఏకంగాను. కాకోదర స్వామి వ్యాకుల చిత్తుడయ్యాడు. ఈయన కూడా మనస్సు పాడైపోయి బాధపడుతున్నట. సప్తఋషుల నిష్ఠ చెదరగా అమర్షంతో పరికించారు. ఈ సప్తఋషులు వాళ్ళు ఎప్పుడు తపస్సు చేస్తూ ఉంటారు భూమండలానికి అందరికీ కూడా క్షేమం కలగాలని. వాళ్ళు కూడా చాలా బాధపడ్డారట. సృష్టికి మహోత్పాతం పుట్టిందని కమలాసనుడు కలతపడ్డాడు. ఇంకా బ్రహ్మదేవుడు గారు ఉన్నారు. ఆయన ఈ సృష్టికి ఏదో పట్టింది శని అని చెప్పి ఆ ఏదో మహోత్పాతం జరగబోతోంది, ఉత్పాతం ఏదో జరగబోతోందని చెప్పి ఆ ఆయన బాధపడ్డారట. కార్తికేయాది ప్రముఖ ప్రథములు ప్రమధులు ఆయుధాలతో నిలిచారు. ఈ కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు మొదలైన ఈ ప్రముఖులందరూ ప్రమథులందరూ కూడా ఆయుధాలు పట్టుకుని నిలిచారట. ఏం జరుగుతోందో తెలియక వారణముఖుడు వారిని వారించాడు. ఈ వారణముఖుడు వారిని వా పర్వాలేదు, మీరు బాధపడకండి, కంగారు పడకండి అని చెప్పాట. సృష్టి శోభించిన ఇసుమంత కూడా భంగం లేని లింగాన్ని చూచి రెట్టించిన పట్టుదలతో మిట్టిపడి ముట్టే బిగపట్టి కరచరణాలను నేల మీద పెట్టి వాలాన్ని ఆమూలంగా లింగానికి చుట్టి పట్టి దిట్టతనంతో పట్టున పట్టు జారనీక బెట్టు సడలనీక గుట్టు రట్టు కానీయక ఇట్టట్టు ఊగి కట్టల్క అట్టహాసం చేసి మట్టు మీరి నింగికెగిరిన ఆ జగజ్జెట్టి నవరంధ్రాల బుడబుడా నెత్తురు కక్కుకుంటూ నేలకు రాలాడు. ఈయన ఏం చేశాడు ఇంక ఈ ఆంజనేయ స్వామి చేతులతోటి దాన్ని పీకుదామని చూశాడు ఆ లింగాన్ని. అదే ఎక్కడా ఏమి ఇసువంత కూడా కదలలేదుట. కదలకపోయేసరికి ఇంకా ఇంకా బాగా శక్తిని పుంజుకున్నాడు. శక్తిని తెచ్చుకుని తాను తోక బాగా బలంగా చేసుకుని ఆ తోకతోటి ఈ లింగాన్ని మళ్ళీ చుట్టేశాడు. తోక మొదల నుంచి చిగురు దాకా దాన్ని గట్టిగా చుట్టేసి ఆకాశంలో గంట ఎగిరిపోయాట. ఎగిరి వెళ్ళిపోతే ఆ లింగం కూడా తోక చుట్టూ ఉంది కదా గట్టిగాను, ఆ చుట్టూ ఉండడం చేత అది కూడా ఊడొచ్చేస్తుంది అనుకున్నాడు ఆయన. చుట్టూ ఉన్న వారందరూ హాహాకార. అప్పుడు ఏం చేశాడు, అలా ఎప్పుడైతే ఎగిరాడో ఈ ఈ శివలింగం కదలలేదు సరికదా, ఈయన ఆ నవద్వారాల్లోంచి రక్తం బుడబుడా బయటకు వచ్చేసిందిట. వచ్చేసి ఆయనకి రక్తం మొత్తం శరీరంలో ఉన్న రక్తం అంతా కారిపోయి ఆయన ఈ ఆకాశం నుంచి భూమి మీదకి పడిపోయాడు. కళ్ళు తిరిగి పడిపోయాడు. చుట్టూ ఉన్న వారందరూ హాహాకారాలు చేశారు. ఇంకా చుట్టూ జనాలు చూస్తున్నారు కదా, ఈ నేల మీద ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆ బాధపడిపోతున్నారు. హనుమ రక్తం కారిన చోటు రక్తకుండం అయింది. ఈ హనుమ రక్తం ఎక్కడైతే కారిందో అది ఒక రక్తకుండం అయిపోయింది. ఏకంగా అంత రక్తం కారిపోయింది అన్నమాట ఆయనలోంచి. రెండు ఘడియలు వశం తప్పి వడలేరుగక పుడమి మీద పరవశుడై ప పరవశుడై పడి ఉన్నాడు హనుమ. ఆయన ఈ భూమి మీద పడిపోయి ఆ ఏమీ తెలియటం లేదు ఆయనకి. ఆయన ఏం జరుగుతోందో తెలియకుండా అలా ఏదో ఒక ఆనందాన్ని పొందుతూ అలా పడున్నట్టు భూమి మీద ఈ హనుమ రెండు ఘడియల పాటు శరీరం తెలియకుండాను. తర్వాత తర్వాత చెప్పుకుందామమ్మా. ఈ ఇది ఇప్పుడు శతానంద వింటున్నావా అని చెప్పి మళ్ళీ వశిష్ఠుల వారు ఆయన్ని అడుగుతున్నారు. తర్వాత చెప్పుకుందాం మనం. ఉంటాను. జై శ్రీరామ్.